హాయ్ అండి. ఈరోజు వీడియోలో చాలామందికి గమ్ము జాయిన్ చేసే దగ్గర చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి పట్టు బ్లౌజులు మ్యాక్సిమం గమ్ముతో జాయిన్ చేయకండి. ఆ మరకలు అనేది క్లియర్‌గా కనిపిస్తాయి కదా, బాగోదనమాట. అంతే కొంచెం మంచి శారీస్ కదా. లేదు పర్లేదు అక్క అనుకుంటే బాగా కార్నర్‌కి జాయిన్ చేసుకోవాలండి. బాగా బాగా కార్నర్‌కి అనమాట. అంటే అవి ఖర్చులోకి వెళ్ళిపోవాలి. అలాగా నేనైతే మోస్ట్లీ చేయనండి. ఎందుకంటే మళ్ళీ మరకలు అనేవి ఎక్కడైనా అంటుకున్నాయంటే అసలే ప్లెయిన్‌గా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం అయిపోతుంది. సో నేను అయితే చేయను, మీరు చేయకపోతే మంచిది. ఇలాగ బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్కి మాత్రం జాయిన్ చేయడానికి కుదరదు, తిప్పేసుకోవాలి ఖచ్చితంగా. సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని పైనుంచి ఐరన్ చేసుకున్నామంటే ఫినిషింగ్ చాలా నీట్గా కనిపిస్తుంది. అయితే చాలామంది అడిగారండి, మనకి అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేసి పైన లైనింగ్ పెట్టి అప్పుడు ఐరన్ చేస్తే రిస్క్ ఉండదు కదా అని. అలా చేస్తే కిందున్న సిల్క్ అనేది ఐరన్ అంత బాగా అవ్వదనమాట. నేనేం చేస్తానంటే సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని స్లోగా మనకి సైడ్ నుంచి స్లోగా ఐరన్ చేసుకుంటూ వెళ్తాను. ఏమైనా ప్రాబ్లం వస్తే సైడ్కి వస్తుంది తప్ప మిగతా వాటికి రాదు. అంతలోపు మనం అలర్ట్ అయిపోవచ్చు. గమ్ వచ్చేసి మ్యాక్సిమం మీరు మూత పెట్టడానికి మాత్రమే ట్రై చేయండి. అయిపోయిన తర్వాత మూత పెట్టకుండా వదిలేస్తే ఇంకో ఇలా తిప్పలు పడాలన్నమాట. కొంచెం ఎండిపోయి స్టార్టింగ్లో మనకి బయటకు రావడానికి ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు కింద ఫ్లోర్ మీద కొట్టినా పర్లేదు, లేదంటే ఒక పిన్నితోటి ఆ నిప్ దగ్గర అంటే మనకి మూత ఉంటుంది కదా, అక్కడ కొంచెం ఇలాగా ఓపెన్ చేసుకుని క్లోజ్ చేసుకుని అలా కొంచెం క్లీన్ చేసుకున్నా కూడా మనకి వేస్ట్ అవ్వదన్నమాట ఫ్యాబ్రిక్ అనేది. కోన్స్ కూడా ఉంటాయంట దీంట్లో, పెద్ద పెద్ద బాటిల్స్ కూడా ఉంటాయంట. ఒకసారి చూడండి, నాకు తెలీదు, మన వాళ్ళే చెప్పారు. నెక్స్ట్ టైం ట్రై చేయాలి. కోన్స్ అయితే ఇంకా బెస్ట్ అనుకుంటా. కానీ ఏదైనా సరే గాలి వెళ్తే ఎండిపోతుందండి. ఎండిపోతే మాత్రం మనం ఏం చేయలేము, మళ్ళీ ఇలాగా కొంచెం తిప్పలు పడాల్సిందే. ఇప్పుడు నేను చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేశాను కదా, దీని మీద ఒరిజినల్ క్లాత్ ఇలా నీట్గా పెట్టేశాను. అయితే ఇలా చేతితోటి అద్దుకున్న తర్వాత సిల్క్ ఆప్షన్ ఖచ్చితంగా సెలెక్ట్ చేయాలి. అది సెలెక్ట్ చేయకపోతే మాత్రం బ్లౌజ్ కాలిపోతుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఏమైనా ప్రాబ్లం ఉంటే మనకి ఇప్పుడే తెలిసిపోతుంది. నాకు కొద్దిగా లాగినట్టు అనిపించింది కదా, హీట్ అయినట్టుంది అందుకుని. సో ఇప్పుడైతే ప్రాబ్లం ఏం లేదు. కానీ గమ్ము పెట్టిన తర్వాత, ఒరిజినల్ క్లాత్ పెట్టిన తర్వాత ఒక్క నిమిషం ఆగాలండి. ఆగకపోతే గమ్ అనేది అంటుకోదనమాట. అంటుకోక పచ్చిగా ఉండటం వల్ల ఇప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం మీరు చేయాల్సి వస్తుంది. అంతే, మనకి ఐరన్తో పాటు వెనక్కి వచ్చేస్తుంది క్లాత్ అనేది. దాంతోపాటు నాకు ఇప్పుడు అలాగే వచ్చేసింది, కాలేదు కానీ ఐరన్తో పాటు వెనక్కి వచ్చేసింది. గమ్ అనేది పచ్చిగా ఉందనమాట. సో ఒక్క నిమిషం ఆగితే సరిపోతుంది. చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో, అలా వస్తుందండి. కుట్టిన తర్వాత కూడా బ్లౌజ్ ఐరన్ చేసినట్టే ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి ఒరిజినల్ అండి.
ఒరిజినల్ క్లాత్ని దీన్ని కూడా ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది మనకి వి షేప్ దగ్గర చూసారా, ఇక్కడ వి షేప్ వచ్చింది, ట్రయాంగిల్ షేపు. అక్కడ మనం కొద్దిగా జాయింట్ పడుతుంది. అది జాయింట్ వేసుకున్న తర్వాత మన ఫ్రంట్ పార్ట్ అనేది హైట్ మార్కింగ్ వేసుకోవాలి ఇలాగ కరెక్ట్గా వచ్చినప్పుడు. ఎందుకంటే నాకు లైనింగ్ క్లాత్ కొంచెం తక్కువైంది, దానికోసం ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేశాను. ఎక్కడ ట్రయాంగిల్ షేప్ వచ్చినా పర్లేదండి, మనం ఈజీగా కవర్ చేసేయచ్చు. ఇలా పెట్టేసుకుని మళ్ళీ చేతితోటి నీట్గా ఇలాగ అద్దుకుని ఇంగో ఇలాగా ఇలా నీట్గా అద్దేసుకుని ఒక్క 1 మినిట్ ఆగిన తర్వాత మళ్ళీ ఐరన్ చేసుకోవాలి. ఇలా మిడిల్ నుంచి తీసుకురాకండి, నాకంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను అలర్ట్ అయిపోతాను. మీరు మాత్రం సైడ్ నుంచి ఐరన్ చేసుకుంటారండి, ప్రాబ్లం ఎక్కడుందో తెలిసిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేద్దాము. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి, హ్యాండ్స్కి అవసరం లేదు, షేప్ బెల్ట్కి అవసరం లేదు, అదొకటి బాగా గుర్తుపెట్టుకోండి. నేనైతే హ్యాండ్కి షేప్ బెల్ట్కి ఇలాగా గమ్ముతో జాయిన్ చేయను. ఇది కూడా డాట్స్ పెట్టేసుకోండి. దీనిపైన ఇలా నీట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేయండి. ఇలా నీట్గా ఐరన్ చేసేసుకోండి. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సిల్క్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, ఆ ఒక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కాటన్ అసలు సెలెక్ట్ చేసుకోకూడదు. అయిపోయిందండి. ఇదంతా కూడా మనకి వేస్ట్ క్లాత్ అనమాట. ఇప్పుడు మనం ఎగస్ట్రా క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ట్రయాంగిల్ వచ్చింది కదా అని చెప్పేసి దాని ప్రకారం కట్ చేయకండి. మనకి ఒరిజినల్ క్లాత్కి జాయింట్ పడదు, ఓన్లీ లైనింగ్ క్లాత్కి మాత్రమే పడుతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సగం పని అయిపోయినట్టే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా నీట్గా ఇక్కడ కూడా అంతే.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా క్లాత్ను కూడా కట్ చేసుకోండి. తర్వాత ట్రయాంగిల్ షేప్ అనేది ఎలా కవర్ చేయాలో చెప్తాను. ఇలాగా ఒక టక్స్ తర్వాత ఇచ్చుకుందాము. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ట్రయాంగిల్ దగ్గర కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకుంటే చాలా బాగా వస్తుందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్, దీన్ని కూడా ఇలాగే మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం డైరెక్ట్గా మిషన్ మీదకి వెళ్ళిపోతే తొందరగా వర్క్ అనేది అయిపోతుంది. సో ఇలాంటివి ఏంటంటే నాకు ఎక్కువ బ్లౌజులు కుట్టాల్సి వచ్చినప్పుడు రాత్రే కటింగ్ చేసుకుని ఐరన్ చేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని మిషన్ మీద పెట్టుకుని ఉంటానండి. ఫాస్ట్గా కుట్టేయచ్చు అనమాట. అలాంటప్పుడే నాకు పని ఎక్కువ అవుతుంది. లేదంటే మళ్ళీ మార్నింగ్ ఇదంతా పెట్టుకున్నాను అనుకోండి బ్లౌజులు ఎక్కువ అవ్వవు. పైగా మనకి ఛానల్ కూడా ఉంది కాబట్టి ఎడిటింగ్, వాయిస్ ఓవర్ అవన్నీ కూడా నేను అదే టైంలో ఇచ్చుకోవాలి. ఇంకా 3 o'clock వరకు ఇంట్లో పనులు అదే ఈ స్టిచ్చింగ్ సరిపోతుంది. అక్కడి నుంచి నేను ఇంకా పిల్లలు, ఇంట్లో పనులు అవి సరిపోతాయి అన్నమాట. సో మీకున్న టైంని బట్టి ఇలా అడ్జస్ట్ చేసుకుని బ్లౌజులు కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నారంటే మీరు కూడా కస్టమర్స్ని పెంచుకోవచ్చు, మంచిగా మనీ కూడా సంపాదించుకోవచ్చు. ఇలాగ నీట్గా కట్ చేసుకోవాలి. అలా అని చెప్పేసి ఫాస్ట్గా కట్ చేయకండి, మనకి రౌండ్ తిరిగే చోట కార్నర్ దగ్గర కట్ అయిపోతాయి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి. చూసారు కదా, సగం పని అయితే అయిపోయిందండి. మిగతా సగం మిషన్ మీద చేసుకుంటే ఫాస్ట్గా బ్లౌజులు అవుతాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.